శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. జనవరి 25వ తేదీ నుండి 30వ తేదీ వరకు కుంభరాశి వారి యొక్క జీవితంలో 3 అద్భుతాలు జరగబోతున్నాయి. వింటే ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లో ఒక పెద్ద ద్రోహి దాక్కుని ఉన్నారు. వారెవరు? అలాగే వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి అశుభాలు మీకు జరుగుతున్నాయి? అలాగే వారి పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కానీ వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా వస్తాయి. అయితే సమస్యలను అధిగమించడానికి వీరు అహర్నిశలు పాటుపడుతూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. బాధ్యతలను విస్మరించడం వీరికి చేత కాని పని. వీరి యొక్క కుటుంబాన్ని కావచ్చు, లేకపోతే వీరి యొక్క తల్లిదండ్రులను కావచ్చు, అందరినీ చాలా ప్రేమగా ఆదరాభిమానాలతో చూసుకుంటారు. బంధాలు విచ్ఛిన్నం కాకుండా చాలాసార్లు రాజీ పడుతూ కూడా ఉంటారు. అయితే కుంభరాశి వారికి సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి ద్వారా సమస్యలు సృష్టించబడుతూనే ఉంటాయి. అంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఈ విధంగా జరుగుతుంది. మీ యొక్క ఇంట్లో ఒక ద్రోహి ఉంటారు. అయితే ఆ ద్రోహి ఎవరో తెలుసుకునే ముందు కుంభరాశి వారికి జనవరి 25వ తేదీ నుండి 30వ తేదీ వరకు వారి యొక్క జీవితంలో 3 అద్భుతాలు జరగబోతున్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. అది మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి పెద్ద సమస్య. అంటే మీరు ఏ ఆదాయ మార్గం ద్వారానైతే డబ్బు సంపాదిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా మీరు బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. ఆ సమస్యకు ఏ విధంగా పరిష్కారం కనుక్కోవాలో మీకు అర్థం కావటం లేదు.
అటువంటి పెద్ద సమస్య మిమ్మల్ని చాలా కాలంగా బాధిస్తుంది. అయితే ఆ సమస్యకు ఈ యొక్క జనవరి 25వ తేదీ నుండి 30వ తేదీలోపు పరిష్కారం దొరకబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది, వ్యాపార జీవితానికి సంబంధించింది, ఉద్యోగ జీవితానికి సంబంధించింది. అంటే ఏ ఆదాయ మార్గం ద్వారానైతే మీరు డబ్బు సంపాదిస్తున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద సమస్య మిమ్మల్ని ఎంతగానో బాధిస్తుంది. ఆ సమస్య నుండి బయటపడే అవకాశాలు ఈ యొక్క జనవరి 25వ తేదీ నుండి 30వ తేదీలోపు ఏ సమయంలో అయినా ఆ యొక్క సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా కలలు కంటూ ఉన్నారో, అంటే మీ యొక్క జీవిత ఆశయం అనే చెప్పుకోవాలి. చాలా కాలంగా మదన పడుతున్నారు. కొన్నిసార్లు ప్రయత్నం చేసి కూడా ఆ ప్రయత్నాల్లో విఫలమయ్యారు. కొన్నిసార్లు డబ్బు సమకూరలేదు. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఎటువంటి అవకాశాలు మీకు రావటం లేదని చాలా నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు మీకు ఎటువంటి ఆటంకాలైతే ఎదురుగా వచ్చి నిలబడ్డాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఖచ్చితంగా మీరు విదేశాల్లో స్థిరపడాలి అనుకుంటే కనుక స్థిరపడే అవకాశాలు కూడా వస్తాయి. ఈ విధంగా ఎన్నో ఏళ్ల మీ కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారని చాలా మందితో చెప్పారు. అందరూ మిమ్మల్ని అవమానపరిచినట్లుగా మాట్లాడుతున్నారు. అంటే ఇంకెప్పుడు వెళ్తారని, మీరు వెళ్లలేరని ఈ విధంగా అవమానపరిచినట్లుగా మాట్లాడుతున్నారు. ఇది మిమ్మల్ని చాలా బాధిస్తున్నటువంటి విషయం. అయితే ఈ యొక్క జనవరి 25 తేదీ నుండి 30వ తేదీలోపు మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళటానికి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించి మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క లైఫ్లోకి రావటం లేదని నిరాశతో ఉన్నారు. ఎన్ని సంబంధాలు వచ్చినా కానీ ఆ సంబంధాలు మీకు ఏ విధంగా నచ్చటం లేదు. ఒకవేళ మీకు నచ్చినా కానీ ఎదుటి వ్యక్తి నుండి ఎటువంటి రెస్పాన్స్ రావటం లేదు. ఈ విధంగా చాలా రోజులుగా సంబంధాలు చూస్తున్నారు కానీ మీరు ఆశించినటువంటి సంబంధం ఎంతవరకు రాలేదని మీరు మదన పడుతున్నారు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఈ సమయంలో ఒక సంబంధం వస్తుంది. ఈ 5 రోజుల్లో అంటే జనవరి 25 నుండి 30వ తేదీలోపు ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే ఒక మీడియేటర్ ద్వారా కానీ, మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధం గురించి మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆ సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో చాలా కాలంగా ఉన్నటువంటి బలమైన కోరిక నెరవేరుతుంది. అంటే వివాహానికి సంబంధించి 1-2 సంవత్సరాలుగా కావచ్చు, కొన్ని నెలలుగా కావచ్చు మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆ ప్రయత్నాలు ఫలించడం లేదని నిరాశలో ఉన్నారు. ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే ఈ 5 రోజుల్లో మీకు ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి ముఖ్యంగా చూస్తున్నట్లయితే ఎవరైతే మీ యొక్క ఇంట్లోనే ఏదైనా కోచింగ్ ఇస్తున్నారు కావచ్చు, లేకపోతే ఏదైనా టైలరింగ్ నేర్పిస్తున్నారు కావచ్చు, అంటే ఇంట్లోనే ఉపాధి కల్పిస్తున్నారు కొంతమంది వ్యక్తులకి. అటువంటి వారి యొక్క జీవితంలో మీ యొక్క ఇంట్లోనే మీ దగ్గరికి వచ్చి కోచింగ్ తీసుకునేవారు కానీ, టైలరింగ్ తీసుకునేవారు కానీ, ఎంప్లాయీస్గా వర్క్ చేసేవారు కానీ వారిలోనే ఒక ద్రోహి ఉన్నారు. అంటే మీ యొక్క వ్యాపారం గురించి మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తల దగ్గర వారు చెప్తారు. మీ యొక్క వ్యాపార రహస్యాలను తెలుసుకుని వారు మీకు వ్యతిరేకంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ, లేకపోతే కనుక మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో చర్చించడం కానీ ఈ విధంగా చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వారి నుండి మీకు ప్రమాదమే పొంచి ఉంది. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండటం చాలా ఉత్తమం. అందర్నీ గుడ్డిగా నమ్మకూడదు. అంటే ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు వ్యక్తులు అనే విషయంపై ఖచ్చితంగా కుంభరాశి వారికి క్లారిటీ అనేది ఉండాలి. లేకపోతే ఈ విధమైనటువంటి ప్రమాదం మూలంగా మీరు మీ యొక్క వ్యాపారాన్ని మూసేయాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. అంటే వ్యాపారం దినదినం దిగజారిపోయే పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా 3 అద్భుతాలు మీ యొక్క జీవితంలో ఈ యొక్క జనవరి 25 నుండి 30వ తేదీలోపు చూడబోతున్నారు. ఈ విధంగా ఒక ద్రోహి అంటే ఎవరైతే కోచింగ్స్ కానీ, లేకపోతే ఎవరైతే కొంతమందికి ఉపాధి కల్పిస్తూ ఇంట్లో ఏదైనా ట్రైనింగ్ ఇస్తూ టైలరింగ్ నేర్పిస్తూ అటువంటి వ్యక్తులు ఉన్నారో మీ ఇంట్లోకి వచ్చి ఈ పనులు చేసే వారి వల్లనే ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుని ఆరాధించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని నిత్యం ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు ఖచ్చితంగా చేయాలి. దాన ధర్మాలకు విశేషమైన పుణ్యఫలం ఉంటుంది. మీరు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని పొందుకొని మీ యొక్క జీవితంలో ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి వాతావరణాన్ని కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి జనవరి 25వ తేదీ నుండి 30వ తేదీలోపు ఎటువంటి 3 అద్భుతాలు జరగబోతున్నాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి ద్రోహి ఎవరు, వారి మూలంగా మీరు ఎటువంటి ప్రతికూలతలు ఎదుర్కొంటారు, అంటే ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.